ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్క ఛానల్ అయినా చూడండి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రాం అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయి ఉండి కంటెంట్ చూసుకోకపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసేయండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పీ లాగేశారు సార్ వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథలని ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి ప్రియులతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ కానీ మన వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత కథలు ఇవి ప్రేమ కథలు ఏంటి సార్ ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా ఛాంబర్కి రండి సార్ అబ్బా వీడేవిడే బాబు రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు కాల్ చేయి సరే దివ్య ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో ఇలా మాట్లాడొచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య నువ్వు చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళ కంప్లైంట్ చేస్తాడు చెప్పి చూడు ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో ఓకే హాయ్ మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని నువ్వు నీ ప్రేమను పడేస్తున్నా సార్ రేపు రిపోర్ట్ అయింది సార్ ఎక్కడ ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి ఓకే సార్ ఏంటి సార్ ఇది ప్లేస్ ఇంపార్టెంట్ రా సార్ ఇష్యూని చేద్దాం సార్ వెంకట్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడావిడి చేసి అతి అతిపెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకయ్ ఓ పని చేయండి ఎక్కడైనా చేసుకోండి మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకయట్ ఆ ఫిల్మ్ డెస్కౌల్ తో కూర్చోండి మీకుండి మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ మీ ఏజ్ అంతా ముప్పై ఇరవై ఏం నేర్చుకున్నారు వెంకయట్ వార్త అనే దానికి సాలిబ్రిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫేవర్ ఇన్స్టిట్యూట్ లో అక్కడ బాధ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయ్ హాయ్ దివ్య ఏంటి రస్ త్వరగా వెళ్ళిపోయావా ఈ రోజు డ్రెస్ లో ఎంత బాగున్నావో తెలుసా హలో ఎవరు కట్ చేసాడు నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీర మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరూ కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి అలాక్కోడాలు పీకోడాలు వాళ్ళ నొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాని నాడు చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే హాయ్ ఇస్ ఈస్ట్ మార్నింగ్ తన ఇన్స్టిట్యూట్కి వచ్చాడు మేము చెప్తాం కదే తను చాలా మంచోడని హాయ్ థ్యాంక్ యూ ప్రాబ్లమ్ ఇస్ సాల్వ్డ్ ఇఫ్ నాట్ పర్సనల్ ఒకటి అడగవచ్చా యా ఫ్రీరాళ్ళు ఏంటి నథింగ్ పర్సనల్ ఫ్యూర్లో అవన్న డైరెక్టర్ ఫిల్మ్ లవ్ స్టోరీ జస్ట్ ఇన్స్పిరేషన్ కోసం అంతే సో నైస్ క్యాన్ ఏ టేక్ పిక్చర్ షూర్ బుడగలాని ఎపిసోడ్ సెన్సేషనల్ వ్యూయింగ్ సబ్స్క్రైబర్స్ నెంబర్ చూడండి అవును సార్ న్యూస్ అయినా ఎంతో కొంత సెన్సేషన్ లేకపోతే వేవర్షిప్ ఉండట్లేదు సార్ కరెక్టే కదా మరి మీరేనంటే సెక్స్ క్రైమ్ కి మించిన న్యూస్ ఏ లేదు సార్ చెప్పానుగా ముందే దాన్ని ఫాలో అయిపోవడమే ఓకే సార్ ఏం చూస్తున్నావురా ఫోన్లో ఎవరురా పిల్ల ఫస్ట్ అవర్లోనే దాన్ని పిక్స్ చూస్తున్నావంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరిక అయినా ఉండాలి అదేం లేదు సార్ మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జిఆర్ఈ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చాలే కానీ ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు బిజీగా ఉన్నావా లేదు ఈ మూవీ చూసావా నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికేం తెలీదు కానీ కలిసినప్పుడల్లా చూద్దాం

ఫైనల్ ఎక్స్ప్రెషన్ అవ్వచ్చు కదా ఉంటే లైఫ్ లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ అయితే ఐ విష్ బి సక్సెస్ఫుల్ ఫిలిం మేకర్ మనసులో కొన్ని రూపాలు ఉంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది నా వల్ల కాదు ప్రకాష్ ఇలానే ఉండిని నేను ఒకటి చెప్తా నువ్వు చేస్తావా దివ్యాని బెళ్ళికలు రోజు నేను ప్రకాష్ ఆ రోజన్నా తన నీతో ఉండాలి నా కూతురు కాకపోయినా తను నీ కూతురే నా మాట విని దివ్య అని బెళ్ళికలు తనతో మాట్లాడు ఓకేనా దివ్య ఇప్పుడు ఎందుకు నేను చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు మీ నాన్న ఎక్కడ ఎవరైనా అడిగితే సమాధానం ఉండేది కాదు కోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది నాకు అలవాటు అయిపోయింది కొత్తగా ఎందుకు చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది సార్ సమీర వచ్చింది హాయ్ ఈయన తెప్పించమంటావమ్మా లేదు సార్ నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా కొంచెం ఎమోషనల్ అవుతుండాలి ఏడుస్తూ ఉండాలి చాలా బాధపడిపోతూ ఉండాలి ఓకే సార్ ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు ఇప్పుడు ఉన్నాం చాలా మంది సార్ తెలుగులోనే తిట్టమ్మా ఏం పర్వాలేదు అప్పుడప్పుడు మా యాంకర్ ఏడద్దమ్మా ఏడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే అందరు ఎవిడెన్స్లు ఉన్నాయి సార్ ఒక శేఖర్ ది తప్ప వాడు నమ్మించి ఎవిడెన్స్ లు కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్ శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా ఎస్ సార్ ఓ ఓ పని చేయి అదే రెస్టారెంట్ లో కలిసే వాళ్ళమని చెప్పు ఎందుకంటే ఆడు రెస్టారెంట్ కి ఆడు రాలేదని చెప్పలేడు కదా అక్కడ దొరుకుతాడు ఓకే సార్ లోలిత డివిడి అడిగావు కదరా మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు గానీ నువ్వు వెళ్ళు నేను చెప్తా సరే అయితే ముందు మూర్తిని నీకు అతను ఏం మాట్లాడాలో చెప్తాడు అది ఫాలో అయిపో ఓకే సార్ మూర్తి దగ్గర తీసుకెళ్ళు అలాగే సార్ ఉంటాను సార్